ఉంటారు, నా లైవ్లో అయితే ఉండరు. నేను దోసుకొచ్చి చేస్తున్నా. నీకోసం వాచ్ అక్క వచ్చా అక్క, వాచ్ టైము పెరగడాని వచ్చా అక్క. అదే అదే రా, అదే అర్థమైంది రజనీ. కాకపోతే నాకు ఇందులో అర్థం కావట్లేదు. నీ ఇన్స్టా ఐడి చెప్పు, నేను ఇన్స్టాలో మెసేజ్ చేస్తా అంటున్నా లైవ్ అయిపోయిన తర్వాత. కరెక్ట్ రీజన్ డాడీ ఉన్నాడు. అవునారా? అరే రే రే, ఓకే ఓకే లే. ఓకే రా Mohan, thank you so much. కనీసం లైక్లు ఇచ్చి సపోర్ట్ చేసినావు అక్కకి కొసేపు. Thank you, thank you రా. రజనీ వ్లాగ్స్ ఓకే అంటుంది. మహేష్ అన్నయ్య అయితే సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. ప్లీజ్ అండి, దయచేసి ఇలా సపోర్ట్ ఇమేజెస్ పెట్టండి. అలా కూడా వాచ్ అవర్ కొంచెం పెరిగిద్దండి లైవ్కి. వచ్చిన వాళ్ళు మెసేజ్ చేసుకుంటూ ఇలా సపోర్ట్ ఇమేజెస్ పెడితే వాచ్ టైం అవర్ కూడా పెరిగిద్దంట. ప్లీజ్ కొంచెం దయచేసి అలా మా మహేష్ అన్నయ్య పెట్టినట్టు పెట్టండి ప్లీజ్. ఓకే అక్క అంటుంది. ఓకే ఓకే రా, చెయ్యి, చాట్ చెయ్యి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి నవత బండారు కుర్మా అని ఉంటుంది, కొట్టు. 13th like Navatha Bandaru Kurma. ఏ సన్నీ వచ్చాడు. Hi Sunny, welcome to our live Sunny. Sunny hi hi, తిన్నావా Sunny? 13th like Sunny hi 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 Sunny, తిన్నావా? ఏం కర్రీ సన్నీ, ఏం తిన్నావు ఈరోజు? ఓకే రా, okay, thank you so much రా రజనీ. ఇలాగే కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి. డైలీ ఒక 1 అవర్ 1.5 అవర్ పెడతాను, పెట్టి కొంచెం వాచ్ అవర్ పెంచుకోవాలి. హాయ్ హాల్ అంటుంది రజనీ అయితే. దస్తగిరి అన్నయ్య హాయ్ అన్నయ్య, welcome to our live అన్నయ్య. తిన్నావా అన్నయ్య? ఎలా ఉన్నావు? బాగున్నావా? డిన్నర్ అయిపోయిందా అన్నయ్య? 14th like అన్నయ్య, thank you, thank you so much అన్నయ్య. మహేష్ అన్నయ్య thank you so much అన్నయ్య. ఈ సిస్టర్ కోసం నేను అడగక ముందుకే నువ్వు సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నావు అంటే thank you so much అన్నయ్య. ఇలా సపోర్ట్ ఇమేజెస్ పెట్టి నా లైవ్కి సపోర్ట్ చెయ్యి. నా లైవ్కి కూడా రమ్మను అక్క. ఓకే ఓకే రా, పంపిస్తా, రమ్మని చెప్తా. ఉట్టప్పుడే నిద్ర రాదు, లైవ్ పెట్టినప్పుడు మంచిగా నిద్ర వస్తుంటుంది. ఇదేందో. సంగీతక్క వెళ్ళిపోయినావు అక్క? సంగీతక్క ఉన్నావా వెళ్ళిపోయావా అక్క? ఏం కర్రీ అంటే కూడా చెప్పలే మా సంగీతక్క. అరే సురేష్ తమ్ముడు ఉన్నావా వెళ్ళిపోయినావురా? మళ్ళీ మెసేజ్లు అయిపోయినాయా? ఏమో అయిపోలేదు. Okay bye, good night. Good night రా, గుడ్ నైట్.
మహేష్ అన్నయ్యో, నువ్వైతే భలే పెడుతున్నావు అన్నయ్య. Thank you so much అన్నయ్య. ఇటు నువ్వు నేను ఇద్దరం. Thank you అన్నయ్య. Thank you for supporting. Thank you for ఏమంటారు నీ టైముని నాకు కేటాయిస్తున్నందుకు. ఎంత వర్క్లో ఉన్నా కూడా చెల్లె కోసం టైం కేటాయించి లైవ్లో ఉంటున్నందుకు thank you so much అన్నయ్య. రండి రండి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. ఎక్కడున్నారండి? వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఈ పంది లైవ్ ఆఫ్ చేసిందా? నీకోసమే నా అన్వేషణ. ఏయ్ వచ్చేసాడు మా పండు తమ్ముడు అయితే. పండు తమ్ముడు హాయ్ రా, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావారా? Thank you so much రా. అమ్మా వచ్చేసారు మా తమ్ముళ్ళందరూ. సన్నీ హాయ్ నవత అంటున్నాడు. Hi Sunny hi. 15th like. Thank you, thank you so much రా. పండు తమ్ముడు నవతక్క అంటే అమ్మని.